కృష్ణ సీమంత వేడుకలో ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భవాని. ఇంతకు ఏం జరిగింది? అసలు కృష్ణ సీమంత వేడుకలో ముకుందకు దిమ్మ తిరిగే షాక్ భవానీ ఇవ్వడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణ తన గర్భసంచి తీసేస్తారు అన్న విషయం తెలుసుకున్న కృష్ణ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంక ఇదంతా కూడా చాటు నుంచి ముకుంద చూడడం ఇదంతా కూడా కృష్ణ గమనిస్తుంది. అదేంటి ఏసీపీ సార్ ఇక్కడికి ఎలా వచ్చారో తెలీదు, మరి ముకుంద్ ఎందుకు చాటుగా ఉండి చూస్తుంది అని అనుకుంటుందే తప్ప ఏం కూడా మాట్లాడదు. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఏసీపీ సార్ ఈ విషయం పెద్దత్తయ్య వాళ్ళకి అప్పుడే చెప్పొద్దు అని చెప్పనేసరికి ఏ కృష్ణ అని చెప్పనగానే వద్దు ఏసీపీ సార్ ఇప్పుడే చెప్తే వాళ్ళు కంగారు పడతారు, మంచి సమయం చూసుకుని నేను చెప్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా మురారి కూడా ఏం మాట్లాడు, సైలెంట్గా కృష్ణ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా పరిమళకు ఫోన్ చేసి మాట్లాడేసరికి నువ్వు టెన్షన్ పడొద్దు కృష్ణ, నేను వెళ్ళి అమెరికా వెళ్ళి వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను కొన్ని మెడిసిన్స్ నీకు పంపిస్తాను, అవి మాత్రం వాడుతూ ఉండు, నేను అట్నుంచి వచ్చాక ఏ డెసిషన్ అయినా తీసుకుంటాను, అప్పటి వరకు నువ్వెవరి దగ్గరికి ట్రీట్మెంట్కి వెళ్ళకు అని చెప్పి పరిమళ అయితే అమెరికా వెళ్ళిపోతుంది. ఇంకా ముకుంద్ అయితే ఇంకా కృష్ణకు నాలుగు రోజుల్లో గర్భసంచి తీసేస్తారనే సంతోషంలో ఉంటుంది. భవానీకి అర్జెంటుగా ఫోన్ వచ్చి బెంగళూరు వెళ్లాల్సిన సమయం దగ్గర పడడంతో ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరుతుంది భవానీ. ఇంకా బెంగళూరుకి బయలుదేరదాం అనుకునేసరికి ఆఫ్ సడన్ భవానీకి అయితే కళ్ళు తిరగడంతో ఒక్కసారిగా కుప్ప కూలిపోయినట్టు అయిపోతుంది. ఇంకా అందరూ కూడా టెన్షన్ పడుతూ ఇప్పుడు వెళ్ళొద్దక్క, నీ ఆరోగ్యం బాగోలేదు అంటూ మాట్లాడేసరికి ఆదర్శ్కి అయితే ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు అమ్మతో పాటు ముకుందను పంపిస్తే ముకుంద అమ్మ దగ్గరగా ఉంటారు కదా, ముకుంద మంచితనం కూడా అమ్మకు అర్థమవుతుంది, అందుకోసమే ఇప్పుడు ముకుందను ఒప్పించి అమ్మతో పాటు పంపిస్తే బాగుంటుంది, తర్వాత నేను పెళ్లి ప్రపోజల్ పెట్టినా గానీ అమ్మ కాదనదు అని చెప్పి ఆదర్శ్ అయితే ముకుందని హెల్ప్ అడిగేసరికి సర్లే ఇక్కడ ఉండి చేసేదేముంది, కృష్ణకి ఎలాగా నాలుగు రోజుల్లో గర్భసంచి తీసేస్తారు కాబట్టి తను ఇంకా ఎప్పటికీ ప్రెగ్నెంట్ కాలేదు, ఏం చేస్తుంది, బాధపడ్డం తప్ప అంతకు మించి ఏం చేయలేదులే అని చెప్పనేసి అని సర్లే వెళ్తాను అని చెప్పాను కానీ నీకెందుకమ్మా ఇబ్బంది అని చెప్పాను కానీ అదేంటంటే అలా అంటారు, మీకు నేను హెల్ప్గానే కదా వస్తున్నాను అని చెప్పి అనేసరికి సరే అని ఇంకిద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఇంకిక్కడ కృష్ణ బాధపడుతూ ఉంటుంది. పరిమళ అమెరికా నుంచి రావడంతోటే కృష్ణ మురారిని పిలిచి ట్రీట్మెంట్ ఏదో ఉందని చెప్పి ఇంకా ట్రీట్మెంట్ మొదలు పెట్టేసరికి ఇంకా కృష్ణ గర్భసంచి తీసే అవకాశం లేకుండా తను తల్లి అయ్యేటట్టుగా పరిమళ చేస్తుంది. ఇంకా థర్డ్ మంత్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన భవానీకైతే వెళ్ళిన టూ డేస్కే హెల్త్ ఇష్యూస్ రావడంతో హాస్పిటల్లో ఉండిపోతారు. అలా ఫోర్ మంత్స్ ఇంకా రోజు ఇంటికి వెళ్ళడం, హాస్పిటల్కి రావడం, భవానీకి దగ్గరుండి చూసుకోవడం, ఈ పని మీదే ఉంటుంది ముకుంద. అప్పుడప్పుడు ఆదర్శ్ ఫోన్ చేసినా కానీ ఆదర్శ్తో మాట్లాడతారు. కానీ ఇక్కడ కృష్ణ పరిస్థితి ఎలా ఉంది అన్న మాట అడగలేదు కదా, అందుకని ఏముంటుంది ఏం జరగదులే అన్న ఉద్దేశం మీదే ఉంటుంది ముకుంద. ఇంకా అక్కడంతా అలా జరుగుతూ ఉండగా నాలుగు నెలలు పూర్తవుతుంది. ఇంకా అప్పుడు భవానీ కోలుకోవడంతో ఇంకా బయట ఇంటికి వెళ్దామా కృష్ణ ముకుంద అని చెప్పాను కానీ నీకు మీకంతా ఓకే కదా ఆంటీ అని చెప్పాను కానీ నాకంతా ఓకే, అర్జెంటుగా బయలుదేరి ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి సరే అని ఇంకా ముకుంద ఇటు భవానీ ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా అంతా కూడా చాలా హడావిడిగా అయితే ఉంటుంది. ముకుందకేమీ అర్థం కాదు. గుమ్మంలోకి దిగేసరికి హడావిడి చూసి ఏంటి ఏం జరుగుతుంది, ఇక్కడ ఏదైనా పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారా ఏంటి అనుకుంటూ లోపలికి వచ్చేసరికి ఏంటక్క ఇంత ఆలస్యం అయిపోయింది, మీకోసమే ఎదురు చూస్తున్నాను, పైగా పంతులు గారు కూడా కంగారు పడిపోతున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారు, మంచి సమయం దాటిపోతుంది అని. కరెక్ట్గా సరైన సమయానికి వచ్చారు అని చెప్పనేసరికి వచ్చేసాను కదా రేవతి, నేను లేకుండా ఈ వేడుక జరుగుతుందా ఏంటి అంటూ ఇంకా భవానీ అనేసరికి ఇంకా లోపలికి వచ్చి చూసేసరికి కుర్చీలో అంద కుర్చీలో ఎవరో కూర్చుని ఉంటారు. చుట్టూ జనాలు మూగేసి ఉంటారు. ముకుందకు లోపల ఎవరు కూర్చున్నారనేది అర్థం కాదు. ఇంకా వాళ్ళందరినీ తప్పించుకుని చూద్దామంటే అందరూ అడ్డుగా ఉండడంతో ఎవరు కూర్చున్నారనేది కనిపించదు. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకా అందరూ కొంచెం పక్కకు తప్పుకోవడంతో ఒక్కసారిగా కృష్ణను చూసి షాక్ అయిపోతుంది ముకుంద. అదేంటి కృష్ణ చైర్లో కూర్చుంది, పైగా సీమంతం ఏదో చేస్తున్నట్టున్నాయి, గాజులు అవి ఉన్నాయి అని చెప్పి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. అసలు ఇది ఎలా సాధ్యమైంది? గర్భసంచి తీసేయాలి అని చెప్పిన వారు ఇప్పుడు ప్రెగ్నెంట్గా అక్కడ కూర్చుని సీమంతం ఎలా చేసుకుంటుంది, అసలు నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ముకుంద అయితే అనుకుంటుంది. కానీ ముకుంద గురించి వీళ్ళందరికీ తెలియదు అనుకుంటుంది. కానీ అక్కడ పరిమళ అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత ముకుంద గురించి అక్కడ వైదేహిని అడగడం, వైదేవి వైదేహి నర్స్ ద్వారా నిజాలన్నీ తెలుసుకోవడం, అటు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పటి నుంచి కృష్ణకు టాబ్లెట్ ఇచ్చేంత వరకు ఏమేం చేసిందో అన్నీ కూడా తెలిసిపోతాయి. అన్నీ తెలిసిపోతాయి. ఇంకా ఎవరు కూడా ఏం మాట్లాడరు. సీమంతం వేడుక మొత్తం కూడా జరిగిపోతుంది. అందరూ కూడా సైలెంట్గా ఉంటారు. ఇంకా అలా సైలెంట్గా ఉండేసరికి వెంటనే ముకుంద్ అయితే నేరుగా వైదేహి దగ్గరికి వెళ్తుంది. ఏంటి వైదేహి ఇలా జరిగింది? సరే తనకు ఐదో నెల, ఇప్పుడు అర్జెంటుగా తనకు ప్రెగ్నెన్సీ పోవాలి అని చెప్పనేసరికి కుదరదు ముకుంద, టాబ్లెట్ ఇవ్వడం కుదరదు అని చెప్పనగానే, ఎందుకంటే ఆల్రెడీ పరిమళ వైదేహిని పట్టుకోవడం, వైదేహికి వార్నింగ్ ఇవ్వడం, తన సర్టిఫికెట్ క్యాన్సిల్ చేస్తానని ఫైనల్ వార్నింగ్ ఇవ్వడం అన్నీ కూడా అయిపోతాయి. సో దానివల్ల ముకుందకైతే హెల్ప్ చేయనని పర్ వైదేహి అయితే చెప్పేస్తుంది. ఇప్పుడు ముకుంద ఏం చేయాలో అర్థం కాదు. కృష్ణ ప్రెగ్నెంట్ కాకూడదు, అలా అడ్డుకోవాలని ప్రయత్నించాను, కానీ ఇప్పుడు కృష్ణకు ఫిఫ్త్ మంత్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేసినా తల్లి బిడ్డకిద్దరికి ప్రమాదం జరుగుతుందంటున్నారు. ఏదేమైతే ఏమైంది, ఇద్దరిని చంపేయాలి అని చెప్పి ఇంకా ముకుందైతే తనకు తానుగానే మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న వాళ్ళతో ట్యాబ్లెట్ అయితే తీసుకుంటుంది. ఇంకా ట్యాబ్లెట్ తీసుకుని కృష్ణకు తానే పాలల్లో కలిపి ట్యాబ్లెట్ ఇవ్వబోయేసరికి ఇంకా కృష్ణ అయితే ఇప్పుడే పాలు తాగాను, ఏసీపీ సార్ తీసుకొచ్చారు ముకుంద, నీకు తెలీదా ఏంటి? అయినా నాకు కావలసిన పనులన్నీ కూడా ఏసీపీ సారే దగ్గరుండి చూసుకుంటున్నారు, ఒక్క క్షణం కూడా నన్ను విడిచిపెట్టడం లేదు అని చెప్పి ముకుందను రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతుంది కృష్ణ. ఇంకా అలా మాట్లాడేసరికి నువ్వే తాగే కృష్ణ ముకుంద అని చెప్పాను కానీ వద్దు నేను పాలు తాగను కదా అని చెప్పాను కానీ ఇదెప్పటి నుంచి నువ్వు పాలు తాగుతావు కదా అంటూ ఇంకా భవానీ రేవతి కూడా వస్తారు. ఎందుకంటే అక్కడ ముకుంద ట్యాబ్లెట్లు కలపడం అన్నీ కూడా చూస్తారు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు తాగు నువ్వు తాగు అంటూ ఇంకా బలవంతం చేసేసరికి ఆ పాల గ్లాసు ఎవరూ తాగకుండా కిందకైతే వదిలేస్తుంది ముకుంద. ఒక్కసారిగా భవానీ ముకుంద చెంప చిల్లుమనిపిస్తుంది. ఏంటంటే పాల గ్లాస్ పాడేసినందుకే నన్ను కొట్టారని చెప్పాను కానీ ఇది పాల గ్లాసు పాడేసినందుకు కొట్టలేదు ముకుందా, మా కృష్ణను చంపడానికి ప్రయత్నించినందుకు కొట్టాను అని చెప్పనేసరికి కృష్ణను చంపడం ఏంటంటే అని చెప్పాను కానీ ఏంటా ఇది చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పి వీడియో చూపిస్తుంది. ఎందుకంటే ముకుంద టాబ్లెట్లు తీసుకురావడం, ఆ పాలల్లో కలపడం అంతా కూడా భవానీ వీడియో రికార్డ్ చేస్తుంది. ఆంటీ అని చెప్పాను కానీ నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు ముకుందవని తెలుసు, కృష్ణకు ప్రెగ్నెన్సీ రాకూడదని అప్పుడు కడుపు నొప్పి రావడానికి కారణం నువ్వే అని తెలుసు, అన్నీ తెలిసే నేను అక్కడ బెంగళూరులో హోల్డ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ కృష్ణకు ఫిఫ్త్ మంత్ వచ్చే వరకు ఎదురు చూడాలని. అందుకే కృష్ణని ఎప్పుడెప్పుడు చూస్తానా ఆతృత పడ్డాను. కానీ కృష్ణ ఆరోగ్యం కోసం, కృష్ణ కడుపులో పెరుగుతున్న నా మనవరాల కోసమే నేను నా ఆశనంతా చంపుకుని అక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. ఇక్కడ సీమంతం వేడుకకే నిన్ను తీసుకురావాలి అనుకున్నాను, అలాగే తీసుకొచ్చాను. ఒక్క క్షణం కూడా నువ్వు నా కంటి ముందు కనిపించడానికి వీల్లేదు. తర్వాత నేను ఏం చేస్తానో నాకు తెలీదు, వెంటనే అర్జెంటుగా ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి అప్పుడే ఆదర్శ్ అయితే వస్తాడు. ఆదర్శ్ గారు అంటూ మాట్లాడేసరికి నాకు తెలుసు ముకుంద, నువ్వు ముకుందవేనని, నువ్వు ఇంటికి వచ్చినప్పుడే నేను కనిపెట్టాను, అందుకే నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి నేను నీ వెంట పడ్డాను. ఒక్కసారి నా నుంచి తప్పించుకున్నావు, రెండోసారి తప్పించుకోకూడదని అలా చేశాను అంటూ ఇంకా ఆదర్శ్ చెప్తాడు. ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. నేను ముకుందనన్న విషయం అందరికీ తెలిసిపోయింది, ఇంకా నేను ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని ముకుంద అయితే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ముకుంద ఏం ప్లాన్ చేస్తుంది?
బా కృష్ణను మురారిని విడదీయడానికి ఏమన్నా ప్రయత్నాలు చేస్తుందా? మరి వాళ్ళని భవానీ ఎలా కాపాడుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.